రాష్ట్ర రెడ్డి అభిమానుల సంఘం నల్గొండకు సంబంధించి Chityala మండలం వనిపాకల్లో సీఎం రేవంత్ రెడ్డికి గుడి కట్టబోతున్నామంటూ ఒక ప్రకటన అయితే చేశారు. అండ్ ముహూర్తం కూడా వాళ్ళు ఫిక్స్ చేసుకున్నారు. అది మార్చి పంతొమ్మిదవ తేదీన గుడి నిర్మాణానికి సంబంధించి భూమి పూజ కూడా చేయబోతున్నామంటూ ఒక ప్రకటన అయితే జారీ చేశారు. అండ్ ఆ రెడ్డి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మేడి సంతోష్ అయితే ఒక ప్రకటన ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. సో ఇదంతా కూడా ఎవరు టేకప్ చేస్తున్నారు అంటే మనందరికీ తెలుసు, చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆల్రెడీ Congress పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్ అండ్ నల్గొండకు సంబంధించిన నాయకులే కాబట్టి ఆయన ఆధ్వర్యంలోనే ఇదంతా కూడా జరుగుతుంది అన్నటువంటి మాట కూడా చెప్తున్నారు. వాళ్ళు కూడా చెప్తున్నారు, కనిపించని దేవుడు మా రేవంత్ రెడ్డి. సో జస్ట్ రాష్ట్రం పాలన, రాష్ట్ర పగ్గాలు అప్పగించి ఓన్లీ మూడు నెలలు అవుతున్నప్పటికీ కూడా చాలా ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తూ అందరి అభిమానాన్ని చూరగొంటున్నారు. అండ్ రాజకీయాలు ఎక్కడ చేయకుండా ఒక హుందాతనంగా ఆయన వ్యవహరిస్తున్నారు. సీఎం సీటుకే ఒక వన్నెలాగా తెచ్చారు. అండ్ చాలా మంది అంటే ఆరు గ్యారంటీలు ఏవైతే ప్రామిస్ చేశారో ఆ దిశగా ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ అభిమానాన్ని ఎక్కడ కూడా మేము తగ్గించుకోకుండా డెఫినెట్లీ ఆయనకు గుడి కట్టి మేము ఆయన మీద ఉన్నటువంటి అభిమానాన్ని చాటుకోబోతున్నాము అన్నటువంటి మాట కూడా చెప్తున్నారు. అండ్ ఇలాంటి కారణ జన్ముడు ఎవరైతే ఉంటారో ఆయనకు గుడి కట్టడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది అన్నటువంటి మాట కూడా చెప్తున్నారు. కానీ రేవంత్ రెడ్డికి సంబంధించి మరి నమూనా ఎలా ఉంటుంది, గుడికి సంబంధించి ఎలా ఉండబోతోంది, అండ్ ఈ మాట మరి సీఎం రేవంత్ రెడ్డికి చెప్పారా లేదా, లేకపోతే తమ అభిమానాన్ని ఇట్లా చాటుకొని మరి డైరెక్ట్గా వీళ్ళే వెళ్ళి ఇన్విటేషన్ ఇస్తారా, ఆయన వస్తారా, ఇట్లాంటి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. కానీ యాక్చువల్లీ మనందరికీ తెలుసు, ఇట్లా అభిమానాన్ని చాటుకోవడంలో అయితే జనరల్లీ ఇన్ జనరల్ అయితే సినీ స్టార్స్కి చాలా మందికి ఇట్లాంటి గుడి అయితే ఉంది. కొత్తగా ఇప్పుడే సీఎం సీఎం రేవంత్ రెడ్డికి మాత్రమే సంబంధించిన వ్యవహారం కాదు ఇది. ఎందుకంటే గతంలో కూడా చాలామంది తమ అభిమానాన్ని చాటుకోవడానికి గుడి కట్టించిన సందర్భాలు కూడా ఉన్నాయి. మొన్న రీసెంట్లీ కూడా మనందరికీ తెలుసు, సమంతకి సంబంధించి కూడా గుడి కట్టించాడు ఒక అభిమాని. ఆయన అందరినీ పిలిచి భోజనాలు పెట్టి ఇనాగ్రేషన్ చాలా గ్రాండ్గా చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసాం. సో సినీ తారలకు ఇన్ జనరల్లీ ఖుష్బు కావచ్చు, లేదంటే నయనతార కావచ్చు, లేదంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి సమంత కావచ్చు, ఇట్లాంటి సినీ స్టార్స్కి చాలా మందికి అయితే గుడి కట్టించిన సందర్భాలు మనం అందరము చూసాం. కానీ రాజకీయ నాయకులకు సంబంధించి కొంత తక్కువగానే ఉంటాయి. అయితే రాజకీయ నాయకులకు సంబంధించి కూడా చాలా మందికే గుడి ఉంది. ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ ఎవరైతే ఉన్నారో ఆయనకు కూడా ఒక గుడి ఉంది. అండ్ ఏఐసిసి అగ్రనేత ఎవరైతే సోనియా గాంధీ ఉన్నారో ఆమెకు కూడా ఒక గుడి ఉంది. అండ్ సీఎం కేసీఆర్, గతంలో ఉన్నటువంటి సీఎం కేసీఆర్ ఎవరైతే ఉన్నారో ఆయనకు కూడా గుడి ఉంది. అండ్ ముఖ్యమంత్రులు, దివంగత ముఖ్యమంత్రులు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్కి గుడి ఉంది. అండ్ ఎన్టీఆర్లకు కూడా గుళ్ళు ఉన్న సందర్భం మనం అందరం చూసాం. సో అభిమానాన్ని చాటుకోవడానికి ఒక గుడిని నిర్మించి రోజు పూజ చేయడం, ఇట్లాంటివి చేయడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. అందులో భాగంగానే ఇప్పుడు ఈ ఈ లిస్ట్లో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి పేరు కూడా చేరినట్టు కనిపిస్తోంది. దానికి ముహూర్తం ఫిక్స్ చేసుకొని పంతొమ్మిదో తారీఖు నాడు వాళ్ళు భూమి పూజ కూడా చేయబోతున్నారు. అంటే రేవంత్ రెడ్డికి సంబంధించిన క్రేజ్ ఎంతగా ఉంది అండ్ మే మేమెంత అభిమానిస్తున్నాము అనేది చెప్పుకోవడానికైతే ఒక ప్రయత్నం జరిగినట్టుగా, ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకైతే అర్థమవుతోంది. సో Congress పార్టీని అధికారంలోకి తేవడంతో పాటుగా తనదైన మార్కు పాలనతో దూసుకుపోతున్నారు రేవంత్ రెడ్డి. సో ఇటీవల దేశవ్యాప్తంగా మనందరికీ తెలుసు, పవర్ఫుల్ పర్సన్స్ లిస్ట్లో కూడా, పవర్ఫుల్ లీడర్స్ లిస్ట్లో కూడా ఆయనకు చోటు దక్కింది. కాబట్టి పాపులర్ లీడర్ల జాబితాలో కూడా ఆయన పేరు తెచ్చుకున్నారు, ఆయన లిస్ట్ అవుట్ అయ్యారు. కాబట్టి ఆ అభిమానం కూడా దానితో భాగంగానే మేము ఆయనకు గుడి కట్టించబోతున్నాము అన్నటువంటి మాట కూడా చెప్తున్నారు. సో ఇటీవలే ఇండియన్ ఎక్స్ప్రెస్ దేశవ్యాప్తంగా అత్యంత ప్రభావవంతమైన వంద మంది జాబితాలో రేవంత్ రెడ్డికి చోటు లభించింది. కాబట్టి సో మా అభిమానం, మేము మేము అభిమానించడంలో తప్పేం లేదు, ఆయనకు గుడి కట్టించడంలో కూడా తప్పేం లేదు. అందుకే తమ అభిమానాన్ని చాటుకోవడానికైతే మేము నల్గొండ జిల్లా చిట్యాలలో ఒక గుడి అయితే సీఎం రేవంత్ రెడ్డిది కట్టించబోతున్నాం. అండ్ పంతొమ్మిదో తారీఖున దానికి భూమి పూజ కూడా చేయబోతున్నాం. భూమి పూజ చేసిన తర్వాత మిగతా డీటెయిల్స్ అన్నీ చెప్తాం. అంటే ఎప్పటి వరకు గుడి పూర్తవుతుంది, ఏ రోజు ఇనాగ్రేషన్ అవుతుంది, ఏంటి అనేది కూడా మేము చెప్పబోతున్నామని రెడ్డి సంఘంకి సంబంధించిన నాయకులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.